ఆగస్టులో అమెరికా విధించినటువంటి 50% సుంకాల వల్ల మన యొక్క చేపల మార్కెట్ బాగా దిగాలు పడిపోయింది. మన యొక్క ఆక్వా రైతులకి దెబ్బ పడింది. చాలామంది ఉద్యోగాలు కోల్పోయేటటువంటి పరిస్థితికి కూడా వచ్చేసారు. అది చాలా వరకు దాన్ని ఇంకా అమెరికా అయితే గట్టిగానే బంధించేసింది ఆ మార్కెట్ని. మన ఇంచుమించు $8 బిలియన్, తక్కువేం కాదు. ఒక ఆక్వాదే $8 బిలియన్. ఇంకా చెప్పాలంటే ఆక్వా మొత్తం 100%లో 80% మన ఆంధ్రప్రదేశ్ నుంచే వెళ్తుంది. రొయ్యలు కావచ్చు, మిగతా చేపలు కావచ్చు. అయితే మొత్తం 100%లో భారతదేశం ఎగుమతి చేస్తున్నటువంటి 70% ఎగుమతులు అమెరికాకే. అమెరికాకే 70% ఎగుమతులు చేస్తున్నాం. దానివల్ల ఈ 50% సుంకాలతో మనం చాలా దెబ్బ పడింది మన ఒక్క రైతులకి. అయితే అది ఎంత అయితే టైట్ చేసిందో భారత ప్రభుత్వం కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని లొంగకుండా రైతులు పడినటువంటి ఇబ్బందికి కొంతవరకు వాళ్ళకి రాయితీలు ఇచ్చి మిగతాది రైతులు భరించారు, ప్రభుత్వం భరించింది. మిగతా మార్కెట్ వైపు అంటే మార్కెట్ని విస్తరించడానికి చేసినటువంటి ప్రయత్నాలు దాదాపు 40 దేశాల్లో ప్రయత్నాలు చేస్తే ఇప్పుడు ఆస్ట్రేలియాలో మనకి దాదాపు 8 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ యొక్క రొయ్యలు కావాలని రొయ్యల ఎగుమతికి అనుమతి దొరికింది. ఆస్ట్రేలియా ఇప్పుడు రొయ్యలు కావాలని చెప్పింది. ఇది కూడా పొట్టు తీయనటువంటి రొయ్యలు కావాలని చెప్పింది, అనుమతులు ఇచ్చింది. ఇంతకుముందు మనం పంపించాం, 8 సంవత్సరాలు అవుతుంది మనకి నిషేధం విధించింది, మీ రొయ్యలు వద్దు అని చెప్పి. ఇప్పుడు మళ్ళీ ఆ రొయ్యలు కావాలని అనుమతులు అయితే దొరికాయి. అలాగే యూఈ నుంచి కూడా దొరికాయి. ఇప్పుడు రష్యా కూడా త్వరలోనే మన యొక్క రొయ్యలకి అనుమతులు ఇస్తుంది. మీరు మేము కలిసి వాణిజ్యం పెంచుకుందాం, మా చమురు కొండం వల్ల మీరు ఏదైతే నష్టం పోయారో ఆ నష్టం అంతటిని కూడా ఇరు దేశాలు కూడా ద్వైపాక్షికంగా లాభం పొందుదాం. అలాగే మీ యొక్క వాణిజ్యాన్ని ఇంకా మా స్నేహ దేశాల్లో కూడా పెంపొందిస్తాము అనే విధంగా రష్యా మనకి మాట ఇచ్చింది. అది కూడా ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది. ఒక ద్వారం మూస్తే 3 ద్వారాలు తెరుచుకున్నాయి. ఇప్పుడు $7.9 బిలియన్ ఉంది కదా ఇప్పుడు మన ఆక్వా యొక్క వాణిజ్యం, దాన్ని $12 బిలియన్ తీసుకెళ్లాలని ముందైతే ప్లాన్ చేశారు. ఇప్పుడు అత్యవసరంగా మరో $2 బిలియన్ అయితే పెంచుతున్నారు. అంటే ప్రస్తుతానికైతే $10 బిలియన్ అయితే ఈ వ్యాపార వాణిజ్యం అయితే పెరగబోతుంది. 2026 చివరి నాటికి మరో $2 బిలియన్ పెంచి $12 బిలియన్ దీన్ని తీసుకువెళ్లాలని ఇప్పుడు మన భారతదేశం అనేక ప్రయత్నాలు చేస్తుంది. ఆస్ట్రేలియా, యూయు, రష్యా మాత్రమే కాకుండా మిగతా 40 దేశాలు వెళ్ళారు కదా మన ఎంపీలు, మన యొక్క మిగతా వాళ్ళందరూ కలిసి, ఆ మిగతా దేశాలతో కూడా ద్వైపాక్షిక సంబంధాల్లో భాగంగా ఎవరెవరికైతే అత్యవసరంగా కావాలో, ఎవరెవరైతే ఎక్కువ ఆక్వాని ఉపయోగిస్తున్నారో వాళ్ళందరితో ద్వైపాక్షికంగా ఈ యొక్క వాణిజ్య సంబంధాలు అయితే నెరుపుకోవడానికి భారత ప్రభుత్వం అయితే తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ప్రస్తుతానికి ఇప్పుడు మన మార్కెట్ దొరికింది. అమెరికా విధించినా సరే అమెరికా కూడా కొంత ఎగుమతులు వెళ్తున్నాయి. ఎందుకంటే మన భారత ఫుడ్ తిన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మన ఇండియన్స్తో పాటు చాలా మంది అమెరికన్లు కూడా ఎంత డబ్బు అయినా సరే పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. మిగతాది ఇప్పుడు ఆస్ట్రేలియా అనుమతులు ఇచ్చింది, రష్యా ఇవ్వబోతుంది, యూఈ కూడా ఇచ్చేసింది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడికి వెళ్ళిపోతాయి. ఇక రైతులకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. తర్వాత మిగతాది ఏదైతే ఉందో, ఎందుకంటే రేపు పొద్దున్న అమెరికా కావచ్చు, ఇంకొక దేశం కావచ్చు, ఇంకొక దేశం కావచ్చు, తోక జాడిస్తూ ఉంటాయి. కాబట్టి ఆ వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి భారత ప్రభుత్వం అయితే తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. వచ్చే సంవత్సరానికి అయితే ఇవన్నీ కుదిరిపడతాయి.